మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు గురుకుల పాఠశాల విద్యార్థులకు జ్వరాలు. మంత్రి ఆనం ఆదేశాలతో విద్యార్థులను హాస్పిటల్లో చేర్చి వైద్య సేవలు అందిస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని గురుకుల పాఠశాలలో విద్యార్థులకు జ్వరాలు వ్యాపించడంతో వారిని ఆత్మకూరు జిల్లా వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. పాఠశాలలో పలువురు విద్యార్థులకు విష జ్వరాలు వ్యాపించినట్లు ప్రచారం రావడంతో స్థానిక పోలీసులు మరియు అధికారులు హుటాహుటిన వీరిని పోలీసు వాహనాల్లో ఆత్మకూరులోని జిల్లా వైద్యశాలకు తరలించారు. ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో 13 మంది విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. గురుకుల పాఠశాల విద్యార్థులకు జ్వరాలు వ్యాపించిన సమాచారం తెలుసుకున్న నెల్లూరు జిల్లా joint collector Karthik, Atmakur RDO B Pavani, Nellore జిల్లా ప్రభుత్వ జిల్లా వైద్యాధికారి సుజాత మరియు ఇతర అధికారులు పాఠశాలలు సందర్శించి విద్యార్థులు పరామర్శించారు. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో విద్యార్థులకు కావలసిన పౌష్టికాహారాన్ని తెలుగుదేశం నేతలు విద్యాలయ ప్రిన్సిపల్కు అందించారు. అలాగే విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వారు పాఠశాల సిబ్బందికి, అధికారులకు సూచనలు చేశారు.
కాంపౌండ్ వాల్ లేదా మీకు?